అరగంట వచ్చింది, మళ్ళీ పోయిందండి.
అది రాత్రి కరెంట్ ఇచ్చామని చెప్పారు నాతోటి డిఈ గారు.
ఇచ్చారండి. 10:30కి ఆగిపోయింది. ఇంకా అసలు ఎలా ఇంకా రాలేదండి అసలు.
అంటే ఒక గంటే ఉందా?
అవునండి, ఫ్యాన్లు కానీ లైట్లు కానీ ఏమీ లేవు.
వాళ్ళకి ఎక్సెల్ షీట్లో కలెక్టర్.
నేల మీద బొంతేశారు, అసలు క్లీనింగ్ లేదు. నా ముందు ఎవరో రూమ్ అయితే యూజ్ చేశారు. ఎందుకంటే ముందు సబ్బులు అయ్యో ఉన్నాయి బాత్రూమ్ లోను, కిచెన్ లోను, బయట వరండాలోను. నాకైతే క్లీన్ చేయలేదు, శానిటైజేషన్ చేయలేదు. అడుగుతుంటే ఎవరి కాళ్ళకి ఎవరు సమాధానం చెప్పట్లే.
కుదురుతలేదండి ఇక్కడ. నిన్న పొద్దు నుంచి కనీసం టీ కూడా అవ్వలేదు.
టీ కూడా ఇవ్వాలా?
పొద్దున్న టిఫిన్ ఇప్పుడు పెట్టారండి.
కరోనా నియంత్రణలో ప్రభుత్వం వైఫల్యం చెందడమే కాక కరోనా వ్యాప్తికి కూడా ఈ ప్రభుత్వం కారకులవడం చాలా చాలా దురదృష్టకరం. ఈరోజు రేషన్ షాపుల దగ్గర చూస్తే వాలంటీర్స్ ద్వారా ఇంటింటికి రేషన్ ఇవ్వాల్సి ఉండగా బయోమెట్రిక్ని తప్పనిసరి చేయడం వల్ల నెలకు 2 విడతలు అంటే 2,80,00,000 మంది బయోమెట్రిక్ను ఉపయోగించడంతో ఈవేళ కరోనా వ్యాప్తినే ఈవేళ ప్రభుత్వమే పెంచుతున్నటువంటి పరిస్థితి. ఈవేళ మద్యం షాపుల దగ్గర చూస్తే ఈవేళ మద్యాన్ని ఆదాయంగా నిత్యావసర వస్తువుగా పరిగణించడంతో ఈవేళ వేలాది మంది నెట్టుకుంటూ తోసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతూ ఈవేళ రేషన్ షాపుల ద్వారా మహిళలకు, మద్యం షాపుల ద్వారా మగవాళ్ళకి ఈవేళ ఈ కరోనా వ్యాప్తికి ఈ ప్రభుత్వమే దోహదం చేయడం. మరి ఈరోజు ఎవరైతే కరోనా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆవేదన చూడలేక నేరుగా నేను క్వారంటైన్ కేంద్రానికి వస్తే నిజంగా 24 గంటల నుంచి కరెంటు లేక, ఫ్యాన్ లేక, బెడ్ లేక, వాటర్ లేక, శానిటేషన్ లేక, నిజంగా ఒక పేషెంట్ అయితే రాత్రి భోజనం పెట్టలేదని, ఇంకొక పేషెంట్ అయితే ఉదయం 10 గంటలకు కూడా టిఫిన్ అందలేదని, మరి ఈ యొక్క ఆవేదన చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అవుతుందో మనందరికీ అర్థమవుతున్నటువంటి స్థితి. ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్ చూసాం. ఈవేళ ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, హార్ట్ అటాక్ కానీ, ఎమర్జెన్సీ కేసులు టేకప్ చేసేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కోవిడ్ హాస్పిటల్గా మార్చడంతో ఈవేళ జనరల్ పేషెంట్లకు కూడా వైద్యం దిక్కులేనటువంటి పరిస్థితి.